హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షనర్ల సమస్యలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. భవిష్య నిధి చందాదారులు వ్యక్తిగత వివరాల్లో దొర్లిన తప్పులు సవరణలకు తిప్పలు తప్పడం లేదు. సవరణ నిబంధనలో మార్పులు చేసిన EPFO వాటి కోసం వచ్చిన దరఖాస్తుల ఆమోదానికి నెలల తరబడి సమయం తీసుకుంటుంది. చిన్నపాటి సవరణ అధికారులను కేంద్రీకృతం చేసి ప్రాంతీయ PF కమిషనర్కు అప్పగించడంతో పనిభారం క్షేత్రస్థాయి విచారణ పేరిట జాప్యం జరుగుతుంది. దీంతో సవరణలు పూర్తవక పదవీ విరమణ, నగదు ఉపసంహరణ, PF ఖాతా బదిలీ, పెన్షన్ మంజూరు క్లెయిమ్ల ఆమోదం ఆలస్యమవుతుంది. ఆన్లైన్ దరఖాస్తుల్లోనూ సాంకేతిక సమస్యలు. EPFO ఖాతాదారులకు సంబంధించి చందాదారుడి పేరు, లింగం, పుట్టిన తేదీ, తండ్రి తల్లి పేరు, బంధుత్వం, వివాహ స్థితి, ఉద్యోగంలో చేరిన తేదీ, సర్వీసు నుంచి వైదొలగడానికి కారణాలు, సర్వీసు నుంచి వైదొలిగిన తేదీ, జాతీయత, ఆధార్ నంబర్ల లాంటి 11 రకాలైన వివరాల్లో మార్పులకు అవకాశం ఉంటుంది. గతంలో ఈ వివరాల్లో సవరణలకు యజమానితో కలిసి జాయింట్ డిక్లరేషన్లు ఇచ్చిన నెలల తరబడి ఆమోదించకపోవడం, ఒకవేళ చేసినా సాంకేతిక తప్పిదాలతో వివరాలు పూర్వస్థితికి వచ్చేవి. ఈ సమస్య నివారణతో పాటు వ్యక్తిగత వివరాలన్నీ ఆన్లైన్ ద్వారా సవరించేందుకు EPFO member పోర్టల్లో జాయింట్ డిక్లరేషన్ దరఖాస్తు అందుబాటులోకి తీసుకొచ్చింది. స్వల్ప మార్పులకు దాన్ని ధృవీకరించే 2 రకాల ధృవీకరణ పత్రాలు, పెద్ద మార్పులకు 3 రకాల ధృవీకరణ పత్రాలను యజమాని ఆమోదంతో పంపించాలని సూచించింది. సరైన పత్రాలు జత చేసిన క్షేత్రస్థాయి విచారణ పేరిట నెల నుంచి 2 నెలల సమయాన్ని తీసుకుంటూ ఆమోదిస్తున్నారు. ఒక సంస్థ నుంచి మరో సంస్థకు బదిలీ అయినప్పుడు PF ఖాతా నుంచి నగదు బదిలీ చేస్తున్న EPFO service బదిలీ చేయడం లేదు. ఆన్లైన్ దరఖాస్తు సాఫ్ట్వేర్లో లోపాలు సరిచేయక వ్యక్తిగత వివరాలు నమోదు చేస్తున్నప్పుడు ఎర్రర్ అని వచ్చి దరఖాస్తు ప్రక్రియ ముందుకు వెళ్ళడం లేదు. అందువల్ల దీనికి సంబంధించి EPFO అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఈపీఎఫ్ ఖాతాలో తల్లి తండ్రి పేరు, బంధుత్వంలో దొర్లిన పొరపాట్లను సరిచేసేందుకు సమర్పించాల్సిన ఆధారాల్లో స్వల్ప మార్పులు చేసింది. గతంలో passport, ration card, health card, pension card, పుట్టిన తేదీ ధృవీకరణ, వివాహ ధృవీకరణ పత్రం, ఆధార్లో ఏదేని 2 లేదా 3 పత్రాలు జత చేయాలని సూచించింది. తాజాగా వీటికి అదనంగా పాన్ కార్డ్, 10వ తరగతి సర్టిఫికేట్, డ్రైవింగ్ లైసెన్స్లను పరిగణలోకి తీసుకుంటున్నట్లు EPFO తెలిపింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.